హైదరాబాద్లోని Victoria Memorial Home residential school principal Prabhudas red handed గా ఏసీబీకి చిక్కాడు. ఫుడ్ కాంట్రాక్ట్ కు సంబంధించి ఇరవై తొమ్మిది వేల రూపాయలు లంచం తీసుకుంటూ అడ్డంగా బుక్ అయ్యాడు. స్కూల్ కు సంబంధించిన ఫుడ్ కాంట్రాక్ట్ విషయంలో అవకతవకలపై పలు ఫిర్యాదులు రావడంపై ప్రభుదాస్ పై నిఘా పెట్టిన ఏసీబీ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. మరోవైపు ఉప్పల్లోని ప్రభుదాస్ నివాసంలోనూ ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రభుదాస్ అరెస్టు విషయం తెలుసుకున్న ఉపాధ్యాయులతో పాటు విద్యార్థినులు ఆయన ఆగడాల్ని బయటపెట్టేందుకు సిద్ధమయ్యారు. ప్రభుదాస్ నివాసంలోనూ సోదాలు జరుగుతుండటంతో అక్రమాస్తుల సైతం గుర్తించే అవకాశం ఉంది. అయితే ఒకవేళ అక్రమాస్తులను గుర్తిస్తే ఆయనపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసే అవకాశం కూడా ఉంది. ప్రభుదాస్ అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఎన్నో దారుణాలకు ప్రభుదాస్ ఒడిగట్టాడు. స్కూల్ కోసం కేటాయించిన నిధులను పక్కదారి పట్టించేందుకు ప్రయత్నించడమే కాకుండా నిధులను కొట్టేసేందుకు అనేక మార్గాలను ఎంచుకున్నాడు. స్కూల్లో పనుల కోసం టెండర్లను పిలిచినట్టే పిలిచి టెండర్ వేసేవారితో కుమ్మక్కై వారి నుండి డబ్బులు డిమాండ్ చేసి దోచుకునేవాడు. దీంతో ప్రిన్సిపల్ ప్రభుదాస్ వ్యవహారంపై ఏసీబీ అధికారులు ఫిర్యాదులు అందడంతో ప్రభుదాస్ ను ఏసీబీ అరెస్ట్ చేసింది.